అందరూ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఆసుపత్రిలో అవినీతి జరుగుతుందని ఆదాబ్ హైదరాబాద్ రాయడం జరిగింది. అది ఒకసారి మీకు చూపిస్తా, దానిపై విశ్లేషణ చేద్దాం. ఇది చూడండి, ఫీవర్ హాస్పిటల్లో విజృంభిస్తున్న అవినీతి జ్వరం, అవుట్సోర్సింగ్ కొలువుల్లో అమ్మకపు పర్వం, నిబంధనలు తుంగలో, నిధులు పక్కదారి, లెనిన్ కీపర్ సమీ ఉద్దీన్ చక్రం తిప్పుతున్నాడనే ఆరోపణలు. ఇది ఆదాబ్ హైదరాబాద్లో వచ్చింది. ఒకసారి డీటెయిల్గా చదివి వినిపిస్తా, దాని కట్అవుట్ కూడా వెనుకలో పెడతాను స్క్రీన్ షాట్. నల్లకుంటలోని ప్రముఖ ఫీవర్ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ నియామకాల అక్రమాలకు అడ్డగా మారుతున్నాయి. ఒకవైపు నిరుద్యోగుల ఆశలను పెట్టుబడిగా పెట్టుకొని ఉద్యోగాలను అమ్ముకుంటుండగా, మరోవైపు విధుల్లో ఉన్న కార్మికులకు దక్కాల్సిన కనీస వేతనాలు, సామాజిక భద్రత గాల్లో కలిసిపోతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో హాస్పిటల్లో పనిచేస్తున్న ఓ లినిన్ కీపర్ సమీవుద్దీన్ కీలకంగా వ్యవహరిస్తున్నాడనే సంచలన ఆరోపణలు వెలువడుతున్నాయి. పోస్టును బట్టి రేటు, నిరుద్యోగుల నిలువు దోపిడీ. సాధారణంగా అవుట్సోర్సింగ్ నియామకాలు పారదర్శకంగా జరగాలి. కానీ ఇక్కడ సదరు ఉద్యోగి పోస్టును బట్టి రేటు నిర్ణయించి ఉద్యోగాలను బేరానికి పెట్టినట్టు తెలుస్తుంది. క్లరికల్ నుంచి మొదలుకొని ప్యూన్, సెక్యూరిటీ గార్డ్ పోస్టుల వరకు ఒక్కొక్క దానికి లక్షల్లో పన్నులు చేస్తున్నట్టు వసూలు చేస్తున్నట్టు, లక్షల్లో వసూలు చేస్తున్నట్టు బాధితులు ఆరోపిస్తున్నారు. అమాయకపు నిరుద్యోగుల అవసరాలను అవసరంగా చేసుకొని ఫీవర్ హాస్పిటల్ వేదిక ఈ ఉద్యోగ దందా యథేచ్ఛగా సాగుతుంది. కనీస వేతన చట్టం ఉల్లంఘన. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నిర్ణీత కనీస వేతనం అందజేయాల్సి ఉండగా క్షేత్రస్థాయిలో పరిస్థితి దారుణంగా ఉంది. రికార్డులు అధిక మొత్తాన్ని చూపిస్తూ కార్మికుల చేతికి మాత్రం నామమాత్రపు వేతనాలను అందిస్తున్నారు. దీనిపై ఎవరైనా గొంతు విప్పితే ఉద్యోగాల నుంచి తొలగిస్తామనే బెదిరింపులతో వారి నోరును మెదలడం లేదు. మాస్టర్ రోల్స్, అటెండెన్స్ రిజిస్టర్లో అక్రమాలకు పాల్పడుతూ వేతనాల్లో కోతలు విధిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈపీఎఫ్, ఈఎస్ఐ నిధులు గోల్మాల్. కార్మికుల భవిష్యత్తు భరోసానిచ్చే ప్రావిడెంట్ ఫండ్, ఆరోగ్య భద్రతనిచ్చే ఈఎస్ఐ చెల్లింపుల్లో భారీ అక్రమాలు చోటు చేసుకున్నాయి. కార్మికుల వేతనం నుంచి కోత విధిస్తున్న ఈ మొత్తాలను ఏజెన్సీలు సంబంధిత సంస్థలకు జమ చేయడం లేదని తెలుస్తుంది. ఈ నిర్లక్ష్యం వల్ల అత్యవసర పరిస్థితుల్లో కార్మికులు ఈఎస్ఐ ఆసుపత్రి చికిత్స పొందే హక్కును కూడా కోల్పోతున్నారు. ఏజెన్సీలు సమర్పించే నకిలీ చలాన్లను అధికారులు సరిచూసుకోకపోవడం ఈ అవినీతికి మరింత ఊతమిస్తుంది. వ్యవస్థలో వెల్లుస్తున్న అక్రమాలు. ఈ వ్యవహారాన్ని పరిశీలిస్తే ఇది కేవలం ఒక ఉద్యోగితో ముగిసేది కాదని, దీని వెనుక ఉన్నతాధికారుల ప్రోద్బలం లేదా పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఏజెన్సీలకు అధికారులకు మధ్య ఉన్న అపవిత్ర ఒప్పందం వల్ల సామాన్య కార్మికులకు అన్యాయం జరుగుతుంది. కనీస వేతన చట్టాన్ని అమలు చేయాల్సిన కార్మిక శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం అనేక అనుమానాలకు తావితీస్తుంది. అవుట్సోర్సింగ్ నియామకాల్లో జరుగుతున్న ఈ దోపిడీపై తక్షణమే ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. బాధ్యులైన సదరు ఉద్యోగిపై, నిబంధనలు ఉల్లంఘిస్తున్న ఏజెన్సీపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కొరంటి హాస్పిటల్ అంటాం దీన్ని, మా అంబర్పేట నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ అవినీతి ఆరోపణలు వస్తానే మళ్ళీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? వైద్య శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు, ఈ వీడియో మీకు పంపిస్తా ఉన్నాం, దీనిపై చర్యలు తీసుకోండి. ఇది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి హాస్పిటల్. ఇది పేదోడికి జ్వరం వచ్చినా సరే, ఇంకా సీజనల్ వ్యాధులు వచ్చినా సరే వెళ్ళేది కొరంటి హాస్పిటల్, ఫీవర్ హాస్పిటల్. కాబట్టి ఈ హాస్పిటల్కి మచ్చగా ఈరోజు అవినీతి తెలుస్తుందని ఆదాబ్ హైదరాబాద్లో వస్తుంది. కాబట్టి బీయింగ్ ఏ కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఒక అడ్వకేట్గా మా నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతి కథనాలను నేను మీకు వీడియో ద్వారా పంపిస్తా ఉన్నాను. ఆరోగ్య శాఖ మంత్రి గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, మీ పర్సనల్ నంబర్ కూడా నేను ఈ వీడియో పంపిస్తాను. దయచేసి వీటిపై చర్యలు తీసుకోండి, దీనిపై విచారణ జరిపించండి. ముఖ్యంగా ఏసీబీ రైడ్స్ ఇలాంటిపై జరగాలి. ఏసీబీ, ఈడీ రైడ్స్ కూడా ఈ యొక్క అవినీతి జరుగుతుంది, ఆరోపణలు వస్తున్నాయి అనగానే అక్కడికి వెళ్ళి దీనిపై సమగ్ర విచారణ జరిపించాలి. ఇంటెలిజెన్స్ ని కూడా ఒకసారి మీరు పంపాలి. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని పేదవాడు ఆశ్రయించే ఆసుపత్రిలో ఈరోజు అవినీతి జరుగుతుంటే సరైనటువంటి సదుపాయాలు, వైద్యం అందలేకుండా భవిష్యత్తులో జరుగుతుంది. కాబట్టి ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా, ఒక అంబర్పేట నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఒక బాధతో నేను ఈ వీడియోని మీకు పంపిస్తా ఉన్నాను. వెంటనే దీనిపై సమగ్ర విచారణ జరిపించాలి. నిరుద్యోగులకు కూడా మోసం జరుగుతుంది. నిరుద్యోగ జేఏసీ పక్షాన పోరాడిన వ్యక్తిగా, కేసులు ఎదుర్కొన్న వ్యక్తిగా, ఒక నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడుగా నిరుద్యోగులకు కూడా ఈరోజు చాలా నష్టం జరుగుతుంది. ఈ అవుట్సోర్సింగ్ నియామకాలు కావచ్చు, ఆల్రెడీ అవుట్సోర్సింగ్ నియామకాల్లో వేల కోట్ల అవినీతి జరిగిందని మీ వద్ద నివేదిక ఉంది గత ప్రభుత్వంలో సంబంధించి. సో మీ ప్రభుత్వంలో మచ్చ రాకూడదు. అంబర్పేట్ నల్లకుంటలో కొరంటి హాస్పిటల్ చాలా ప్రాముఖ్యం ఉన్నటువంటి ఆసుపత్రి కాబట్టి దాంట్లో జరుగుతున్న అవినీతిపై వెంటనే విచారణ జరిపించి ప్రజలకు మేలు చేయండి. ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బంది జరగొద్దు. సిబ్బంది మంచి వాళ్ళు ఉంటే ఆసుపత్రి కూడా కలకల్లాడుతుంది, వైద్యం కూడా వాళ్ళకి అందుబాటులో సరైన సమయంలో అందుతుంది. సిబ్బందికి సరైన వేతనాలు చెల్లించకపోతే, వారికి రావాల్సిన హక్కులు రాకపోతే, లేదా అవినీతికి తాండవం అక్కడ జరిగితే మాత్రం ఇబ్బంది పడేది సామాన్యమైనటువంటి ప్రజలు. ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని, వైద్య శాఖ మంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏసీబీ వారు కూడా ఒకసారి ఈ అవినీతిపై మీరు కూడా నిఘా పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.